మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. నూతన మద్యం పాలసీకి సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ గెజిట్ నోటిఫికేషన్ని మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు నిన్న మధ్యాహ్నం దాన్ని అప్రూవల్ చేయడం జరిగింది. పల్నాడు జిల్లాలో నూట ఇరవై తొమ్మిది షాపులకు గాను మన లిమిట్స్ అంటే నా సర్కిల్కి, మాచర్ల సర్కిల్కి మాచర్ల, మాచ దుర్గి, వెల్దుర్తి మూడు మండలాలు వస్తాయి. ఈ మూడు మండలాలకు సంబంధించి మనకి మాచర్ల మున్సిపాలిటీలో మూడు షాపులు, దుర్గిలో రెండు షాపులు, వెల్దుర్తిలో మూడు షాపులు రావడం జరిగింది. మొత్తం మనకి మన మూడు మండలాలకు పది షాపులు మన గెజిట్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. మాచర్ల మున్సిపాలిటీలో పాపులేషన్ బట్టి మనకి అరవై ఐదు లక్షలు వైన్ షాపు రెంటల్ ఉంటుంది. రూరల్ కూడా పాపులేషన్ అరవై లక్షలు దాటింది కాబట్టి రూరల్లో కూడా అరవై ఐదు లక్షలు రెంటల్ ఉంది లైసెన్స్ ఫీజు. తర్వాత దుర్గి, వెల్దుర్తికి సంబంధించి యాభై ఐదు లక్షలు ఉంది. ఇది రెండో సంవత్సరం, ఇది రెండు సంవత్సరాలకు లైసెన్స్ ఇస్తారు. రెండో సంవత్సరానికి ఇది టెన్ పర్సెంట్ ఎక్సెస్ అవుతుంది. ప్రస్తుతము మనం ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు విధాలుగా మనం అప్లై చేసుకోవచ్చు.
ప్రెస్ మీట్ నడుస్తుందయ్యా.
మనం ఎవరైతే అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఎన్ని షాపులకైనా అప్లై చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. ఒక్కొక్క అప్లికేషన్ ఫీజు నాన్ రిఫండబుల్, అంటే మనకు లైసెన్స్ టెండర్లో మనకి రాకపోతే తిరిగి ఇవ్వబడదు. అది అప్లికేషన్ ఫీజు రెండు లక్షల రూపాయలు. మీకు ఈ పాలసీకి సంబంధించి మన గెజెట్లో ఏదైనా అర్థం కాకపోయినా ఏదన్నా సమాచారం కావాలంటే ఇప్పుడు మీకు నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. దీని పబ్లిక్ మనం పబ్లిక్లో ఎంత ఎక్కువ తీసుకెళ్తే మనకి ఎన్ని అప్లికేషన్లు పడితే గవర్నమెంట్కి అంత ఆదాయం రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది.